జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని వివిధ వాణిజ్య సముదాయాల్లో లక్ష్మీ పూజలు నిర్వహించి భారీ ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. చెడుపై మంచి గెలిచిన సందర్భంగా చీకటి తొలగి వెలుగులు నిండాలని, ధనధాన్యాలు సిరి సంపదలు కలగాలని లక్ష్మీదేవి పూజలు నిర్వహిస్తారు. మురళీ జ్యువెలరీ షాపు లక్ష్మీ పూజలకు పట్టణంలోని ప్రముఖులు హాజరయ్యారు. సంప్రదాయబద్ధమైన తువ్వాలను కప్పి గిఫ్ట్ బాక్సులు అందించారు. లక్ష్మీ పూజకు హాజరైన ప్రముఖులు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహేణ దుకాణేన దాసమనీయం సమర్పయామి. ఓం.
జెడ్టీవీ ప్రేక్షకులకు, మా ఖాతాదారులకు మురళీ జ్యువెలర్స్ వారి దీపావళి శుభాకాంక్షలు. జెడ్టీవీ ప్రేక్షకులకు.